హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పహల్గామ్లో ఉగ్రవాదుల దాడి అనంతరం భారత్ పాకిస్తాన్ల మధ్య ఎప్పుడూ లేనంతగా ఉద్రిక్తత ఏర్పడింది. భారత్ ప్రతీకారేచ్ఛతో రగిలిపోతుంది. పాకిస్తాన్కు తగిన గుణపాఠం నేర్పిస్తామంటూ, ఖచ్చితంగా దాడి చేస్తామంటూ, ఏదో ఒక రకంగా పాకిస్తాన్కు బుద్ధి చెప్తామంటూ భారత్ యుద్ధ శంఖారావం మోగిస్తోంది. మరోవైపు pakistan కూడా అంతే గాంభీర్యంగా ఎలాంటి పరిస్థితి ఎదురైనా భారత్ దాడిని తిప్పికొడతాం, అవసరమైతే అణ్వాయుధాలు ప్రయోగిస్తామంటూ pakistan నేతలు ప్రకటిస్తున్నారు. అయితే వాస్తవం ఏంటి? pakistan భయపడుతోంది. తమ దగ్గర ఆ ఆయుధాలున్నాయి, ఈ ఆయుధాలున్నాయని చెప్తూ వస్తున్న pakistan నిజానికి నిద్రలేని రాత్రులు గడుపుతోంది, గజ గజ వణుకుతోంది. ఇదే కారణంగా ప్రపంచ దేశాలను అభ్యర్థిస్తోంది యుద్ధాన్ని నివారించాలని. చైనాను అడిగింది, రష్యాను అడిగింది, అనేక పాశ్చాత్య దేశాలను అడిగింది. ఇవన్నీ వార్తలుగా వస్తున్న విషయం మనం చూసే ఉన్నాం. కానీ ఇప్పుడు అరబ్బు దేశాల పంచన చేరింది, వాళ్ళ కాళ్ళు పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎలాగైనా భారత్ను ఒప్పించండి, యుద్ధాన్ని నివారించండి అంటూ pakistan ఇప్పుడు అరబ్బు దేశాల సాయం కోరుతోంది. మీరు చెప్తే భారత్ వింటుంది, ఖచ్చితంగా యుద్ధం ఆగుతుంది. ఆ ఉగ్ర దాడికి సంబంధించి పారదర్శకమైన విచారణకు పూర్తిగా సహకరిస్తాం, మాకు యుద్ధం చేసే ఆలోచన లేదంటూ అరబ్బు దేశాల ముందు pakistan విలవిలలాడుతుంది. అంటే పైకి బీరాలు పోతున్న, పెద్ద ఎత్తున ప్రకటనలు చేస్తున్న pakistan యుద్ధం అంటే గజగజ వణుకుతోంది. pakistan పాలకులు యుద్ధం అంటే భయపడిపోతున్నారు. సైన్యం, మరీ ముఖ్యంగా సైనిక అధికారులు పారిపోయే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి పరిస్థితిలో పాకిస్తాన్కు ప్రపంచ దేశాలే రక్ష, మరీ ముఖ్యంగా అరబ్బు దేశాలు. అరబ్బు దేశాలతో భారత్కు మంచి స్నేహ సంబంధాలున్న విషయం తెలిసిందే. ఈ దేశాల సాయం తీసుకొని భారత్ను ఒప్పించాలని, ఎలాగైనా యుద్ధాన్ని నివారించాలని pakistan శతవిధాలా ప్రయత్నిస్తోంది. ఎస్, యుద్ధం అంటే భారత్కు ఇష్టం ఉండదు, ప్రపంచంలోని ఏ దేశానికి ఇష్టం ఉండదు. pakistan కూడా భయపడడం సహజమే. మరి అంతగా భయపడే pakistan ముష్కర మూకలకు ఎందుకు ఆశ్రయమిస్తుంది? భారత్ అంటే ఎందుకు విషాన్ని కక్కుతోంది? ఏ మంత్రి అయినా నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు, తర్వాత సవరించుకుంటున్నారు. వాళ్లలో భారత్పై తీవ్ర అసహ్యం, పగ, ప్రతీకారం ఉన్నాయి. కానీ మరి భారత్ ఊరుకుంటుందా? ఖచ్చితంగా జవాబు చెప్తుంది. ఈ జవాబు అంటేనే పాకిస్తాన్ ఇప్పుడు గజగజ వణుకుతోంది. యుద్ధాన్ని ఎలాగైనా ఆపండి మహాప్రభు అంటూ అరబ్బు దేశాల కాళ్ళు పట్టుకునే పరిస్థితికి పాకిస్తాన్ చేరుకుంది. మరి భారత్ ఎలా ప్రతిస్పందించబోతోంది? ఖచ్చితంగా భారత్ ధీటుగానే స్పందిస్తుంది. ఆ దాడి ఇరవై ఆరు మంది సామాన్య పౌరులపై కాదు, అది దేశం పైన జరిగిన దాడి. దీనికి భారత్ ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా జవాబు చెప్పి తీరుతుంది.